సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ స్కూల్స్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించామని, మెనూ ఖచ్చితంగా అమలు చేయాలని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అధికారులకు సూచించారు. ఆరవ స్థాయి సంఘ సమావేశం జడ్పీ సమావేశ మందిరంలో జడ్పీ డిప్యూటీ సీఈఓ నిర్మల జ్యోతి అధ్యక్షతన గురువారం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్స్ను ఎప్పటికప్పుడు అధికారులు తనిఖీలు చేయాలని, విద్యార్థుల నుంచి అందుతున్న ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని చెప్పారు. నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని సూచించారు.
మన కెపాసిటీ ఎంత? ఎంతమంది తీసుకోగలుగుతాం?
క్లాస్ 80 మెంబర్స్ తీసుకోవచ్చు కదా.
అది ఒకటే క్లాస్ ఎట్లా క్వాలిఫై అయిన దాన్ని బట్టి ఇస్తారు సార్.
ఆ మిగిలిపోయిన సీట్స్ని
మిగిలిపోయిన సీట్లు ఉంటే, అంటే మనకి 80 నిండారు సార్ ఈ సంవత్సరం.
మొత్తం టోటల్
మనకు అప్లికేషన్
250లో ఎన్ని ఫుల్ఫిల్ చేసామంటే?
వాళ్ళకి కూడా ఇస్తాం సార్.
జాయిన్ చేస్తున్నా, మా వల్ల కాదు, ఈ సంవత్సరానికి వదిలేయండి అని చెప్పి చెప్పిన మాట మాట్లాడా.
ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత పేరెంట్స్. సో అడ్మిషన్ ప్రాసెస్లో ఎలాంటి మెకానిజంని మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే, నేను ఎమ్మెల్యేగా లెటర్స్ ఇచ్చాను. Okay, so I think ratio వచ్చేసి 1:30 అండి.
సార్,
రేషియో ఏంటి? ఒక టీచర్కి ఎంతమంది స్టూడెంట్స్? 30?
1:30.
1:30. But you never answer. ఎప్పుడు కూడా మీరు కాల్స్ ఆన్సర్ చేయలేదు. సో ఏంటి రీజన్ ఏంటి?
సార్,
అడ్మిషన్ ప్రాసెస్లో మీరు ఎటువంటి మెకానిజం ఇంప్లిమెంట్ చేస్తున్నారు చెప్పండి.
ఆ రెండింటికి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ జరుగుతుంది సార్. గ్రేడ్స్ ఎగ్జామ్ వేసి ఎంట్రన్స్ ఎగ్జామ్ జరుగుతుంది సార్. ఆ ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ప్రకారం హెడ్ ఆఫీస్ నుంచి అనేది ఉంది సార్. పిల్లలకి వచ్చిన మార్కులను బట్టి, అంటే మనకి అవైలబిలిటీ
అదండి ఇప్పుడు 100 చెప్పండి సార్.
80 కట్ ఆఫ్ అని చెప్పారు. మీరు కట్ ఆఫ్ ఉండదంటే మరి ఎందుకు జాయిన్ చేసుకుంటలేదు మీరు?
80 అంటే strength sir, strength 80 sir last sir.
మరి ఉన్నదని చెప్తారంటే, మీరు ఉన్నది కట్ ఆఫ్ ఉన్నదంటారంటే
అంటే మార్కులు కట్ ఆఫ్ ఉండదు సార్. Mark
ఇప్పుడు స్టూడెంట్స్ ఆయన అడిగింది question ఏంటి, మీరు చెప్పేదండి.
student strength 80 sir,
మీరు ఆయన అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయండి.
80 sir.
So 80 cut off. So ఈ అకాడమిక్ ఇయర్కి ఎంతమంది అప్లై చేశారు?
ఎందుకు ఇవ్వలేకపోతున్నావు అని ఆయనకి తెలీదు. ఒక ఎమ్మెల్యేకి తెలియకపోతే ఇంకొకళ్ళు వస్తే ఆయన ఏం ఆన్సర్ చేస్తాడు? ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మేమేం చెప్పాలి అప్పుడు? సార్ నాకు తెలియదండి, నేను అడిగి చెప్తానని చెప్పాలి. మీదేం పోద్దమ్మా, మీ పిఏకి చెప్పి ఒకసారి మీ ఎమ్మెల్యే గారు రోషన్ కుమార్ గారు ఫోన్ చేశారు, ఇది నేను మీకు ఇవ్వలేకపోతున్నాను ఈసారి మాత్రం. యాక్చువల్గా మీరు చేసేది కూడా అది.
మా ప్రిన్సిపల్స్ మాట్లాడారు.
ఎవరు మాట్లాడలేదమ్మా. ఆయన పోనీ మాట్లాడానని చెప్పండి, నేనే మాట్లాడతాను, నేనే చేశాను. మా పిఏతో 100 సార్లు కల్పించాను, ఈ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. ఇది డిపార్ట్మెంట్ అంటే నిర్లక్ష్యం, పిల్లలు ఎవరు అడిగేవాళ్ళు లేరు, తల్లిదండ్రులు అడిగేవాళ్ళు లేరు, వెనకబడిన వర్గాలు.
Below poverty line, BC, SC welfare hostels దాంట్లో గట్టి నిలబెట్టి అడగలేరు. సో ఇలాంటి చోట్ల ఖచ్చితంగా అందుకే మనం అవన్నీ వాళ్ళకున్న హక్కులను కాపాడడం కోసం ఈ కమిటీలు మీరు మేమంతా ఉన్నది. లేకపోతే ఆ స్కూల్స్ మీద డైరెక్ట్గా జీతాలు ఇచ్చి మీ ఆఫీసులు కూడా అక్కర్లేదు. సో ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ స్కూల్ ఉంది మాకు, దానికి కనీస సదుపాయాలు లేవు, వెళ్ళడానికి రోడ్డు లేదు, అక్కడికి వెళ్తే అక్కడ ఉండిపోవాలి కానీ రావడానికి లేదు. అది ఎమర్జెన్సీలో కొన్ని పేరెంట్స్ రావాలంటే రాలేరు, పిల్లలు వెళ్ళాలంటే వెళ్ళలేరు. ఒక దిగ్బంధంలో ఆరుగోలు స్కూల్ గురుకుల పాఠశాల ఉంది, వెళ్ళారు ఎప్పుడైనా మీరు?
వెళ్ళాం ప్రైవేట్.
పిల్లలు ఎక్కడన్నా గోతులో పడితే మనకు కనపడతారు అక్కడ చుట్టుపక్కల ప్రాంతం. కనీసం దాని గురించి ఏ రోజు పట్టించుకోలేదు, ప్రపోజల్ కూడా పెట్టలేదు. సోషల్ వెల్ఫేర్కి బోల్డంత ఫండింగ్ ఉంది, సోషల్ వెల్ఫేర్ ఫండింగ్ ఏం చేశారో కూడా తెలియదు, లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఏం చేశారో కూడా తెలియదు. ఈ సంవత్సరం మీ దగ్గర ఏమైనా ఉందా, ఎంత ఫండింగ్ అవుతుంది, ఈ సంవత్సరం ఎంత స్కూల్స్ ఖర్చు పెడతా ఉన్నారు? కొత్తగా మా తాడేపూడిలో 36 కోట్లతో ఒక స్కూలు చేయమని చెప్పి మీకు రికమెండేషన్ ఉంది, మాజీ ఎమ్మెల్యే పాత ఎమ్మెల్యే గారు ఇచ్చారు, నేను కూడా దాని మీద మళ్ళీ లెటర్ కూడా ఇచ్చాను. సో దాని మీద అది ఎంతవరకు వచ్చింది? ఒక హాస్టల్లో అద్దె ఉంటుంది, సరైన వసతులు లేవు వాళ్ళకి. 5 ఎకరాల ల్యాండ్ ఉంది, దాంట్లో ఊరు మధ్యలో ఉంది, సోషల్ వెల్ఫేర్ కింద ఉంది, దాంట్లో మన హాస్టల్ కంటే 36 కోట్లు అవుతుందని అంచనాలు వేశారు. అది ఎక్కడి దాకా వచ్చింది మీ దగ్గర చెప్పండి ఒకసారి.
అది మామూలుగా హెడ్ ఆఫీస్కి పంపించాం సార్.